పర్సెంట్ అవసరమే. కాకపోతే అది కంట్రోల్ ఒక్కటే కొలమానం కాదు, మీరు గుర్తుపెట్టుకోండి. తోట క్వాలిటీ ఉందా, ఆకు క్వాలిటీ ఉందా, ఎన్ని రోజులు పనిచేస్తుంది, ఎంత రేట్ అవుతుంది, నేను ఎంత పెట్టుబడి పెడుతున్నా, నాకు ఎంత క్వాలిటీ వస్తుంది అనేది కంపల్సరీ లెక్కేయండి. మీరు మీరు యూట్యూబ్ ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా అదే లెక్కేయండి. ఒక్కసారి మీరు కొట్టుకున్నాక మీరు నమ్మండి ఎప్పుడైనా కానీ. లేకపోతే కొంతమంది చెప్తారు మాది కొట్టండి, పది ట్యాంకులు కొట్టండి, ఎనిమిది ట్యాంకులు కొట్టండి. ట్యాంకులు ఇవన్నీ నేను ఎప్పుడు చెప్పనండి. ట్యాంకులు ఒక ఎకరం, మేము ఒక ఎకరం డోసు ఇచ్చినామంటే మీరు అది ఆరు ట్యాంకులు కొడతారా, ఎనిమిది ట్యాంకులు కొడతారా, ఎకరం మీద పడాలి. అది మీకు ఎకరానికి ఏడు వందలు అనేది మేము బల్లగుద్ది చెప్తున్నాం. ఇప్పుడు పది ట్యాంకులు కొట్టుకోండి, దాన్ని తీసుకుపోయి పద ఒకటిన్నర ఎకరం మీద కొట్టుకోండి, అప్పుడు కూడా మాది కూడా వెయ్యి రూపాయలు పడుతుంది, లేకపోతే ఎనిమిది వందలు పడుతుంది, ఇవన్నీ అనేది అనవసరం. పనిచేసింది ఎట్లా పనిచేసింది, ఎకరానికి కరెక్ట్గా ఏడు వందలకు సరిపోతుందా లేదా. ఎప్పుడైనా మేము ఇప్పుడు ఇది స్టేజ్ దాటి రేపు బాగా తెల్లదోమ ఇలా బాగా అటాక్ అయిన టైంలో అప్పుడు సరిపోకపోతే మేమే సజెస్ట్ చేస్తాం నెక్స్ట్ కిట్ కానీ దాన్ని ఏం చేయాలనేది. ఈ ఇయర్ ఇప్పటి వరకు ఏ మందు అవసరం రాకుండా ఇదే దీంతో నడిచిపోతుంది. పదిహేను రోజులకు మాత్రమే ఒకసారి కొడుతున్నారు, గుర్తుపెట్టుకోండి రైతు.